YM6 news కి స్వాగతం. న్యూ బోయినపల్లి బాపూజీ నగర్ లో అత్యాధునిక సాంకేతికతతో ఏర్పాటైన ప్రీషా ఫ్లెక్స్ ప్రింటింగ్ సంస్థను కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్ ముఖ్య అతిథిగా హాజరై శుక్రవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా జంపన ప్రతాప్ మాట్లాడుతూ తల్లిదండ్రులు వారి పిల్లలు చెడు మార్గంలో వెళ్లకుండా వారి అభిరుచికి అనుగుణంగా స్వయం ఉపాధి రంగంలో రాణించే విధంగా చర్యలు తీసుకోవాలని సూచించారు. యువత కూడా స్వయం శక్తితో రాణించి మరికొందరికి ఉపాధి అవకాశాలు కల్పించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ఎస్సీ సెల్ నగర ఉపాధ్యక్షులు కరణ్ సింగ్, ప్రొపరైటర్ పవన్ సింగ్, వినోద్ కుమార్, అడ్వకేట్ వేదా ప్రకాష్, అజిత్ కళ్యాణ్, యాదగిరి, బండి శ్రీనివాస్, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
బాపూజీ నగర్లో fresh printing and flexi industry అనేది ఇనాగ్రేషన్ చేసినాము. ఇక్కడ బాపూజీ నగర్లో అందరు పెద్దవాళ్ళకు దుర్గయ్య, సాయి అందరం ఉండి చేసినాము. ఇది ఏంటంటే ఈ కరణ్ సింగ్ అని ఎంఎస్లో జాబ్ చేస్తుండే, రిటైర్మెంట్ అయిపోయిండు. అయిపోయిన తర్వాత పిల్లలకి ఎట్లా అని పిల్లలు ఇక్కడ బయట పోతూ నా దగ్గర ఉండాలి, ఇక్కడ మంచిగా కావాలని చెప్పేసి ఇక్కడ ఇండస్ట్రీ ఓపెన్ చేసి నలుగురు పనిస్తున్నాడు, వాళ్ళ పిల్లలకి పనిస్తున్నాడు, బ్యాంకులో దానికి తెచ్చుకున్నాడు, డబ్బులు లేకున్నా కానీ ఇది మంచిగా నడిపాలనుకున్నా. ఇదే ఆదర్శం తీసుకొని అందరికీ తల్లిదండ్రులు గవర్నమెంట్ జాబ్ మీద కానీ ఆధారపడకుండా ఎన్నో ఉన్నాయి ఇట్లా పేపర్ కటింగ్ చాలా మిషన్లు అన్నీ చేయాలి. కరణ్ సింగ్ ఆదర్శం తీసుకోవాలని చెప్తాను.
కంటోన్మెంట్లో ప్రసిద్ధి చెందిన బొలారం శ్రీ తోట ముత్యాలమ్మ దేవి ఆలయంలో ఆషాఢ మాసం పురస్కరించుకుని కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్ కుటుంబ సభ్యులతో కలిసి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ ప్రధాన అర్చకులు సిఎస్ మహేష్ రావు, గోవిందరాజులు జంపన ప్రతాప్ను కుటుంబ సభ్యులను ఆశీర్వదించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. అనంతరం శాలువాతో సత్కరించి ఈ సందర్భంగా జంపన ప్రతాప్ మాట్లాడుతూ ఆషాఢ మాసంలో వివిధ రూపాల్లో కొలువుదీరిన అమ్మవార్లను భక్తి శ్రద్ధలతో పూజిస్తే కరుణా కటాక్షలతో భక్తులు కోరిన కోరికలు తీరుతాయని అన్నారు. మాజీ మంత్రి మాదిగ జాతి పెద్దలు మోత్కపల్లి నరసింహులు జన్మదిన వేడుకలను నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ఘనంగా నిర్వహించడం జరిగిందని TMRPS జిల్లా అధ్యక్షుడు మల్లని శివ మాదిగ తెలిపారు. TMRPS వ్యవస్థాపకులు అధ్యక్షులు ఇటుక రాజు మాదిగ ఆదేశాల మేరకు నిజామాబాద్ జిల్లా అంబేద్కర్ కాలనీ గల ప్రభుత్వ పాఠశాలలో బాల బాలికల మధ్య కేక్ కట్ చేసి విద్యార్థులకు నోట్బుక్స్, పెన్సిళ్లను పంపిణీ చేస్తామని మల్లని శివ మాదిగ తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో మాదిగలకు పెద్ద దిక్కు మాదిగ జాతి పెద్దన్న ఎస్సీ వర్గీకరణ కోసం ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తూ కీలక పాత్ర పోషించి ఎస్సీ వర్గీకరణ సాధించిన సాధకుడు అని పేర్కొన్నారు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని కోరుతూ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. TMRPS గౌరవ అధ్యక్షులు రాజు గగన్, మాదిగ ఉద్యోగస్తుల సంఘం జిల్లా అధ్యక్షులు దుర్గయ్య, పట్టణ అధ్యక్షులు బండారుపల్లి మల్లేష్, మాదిగ మహిళా సమైక్య జిల్లా అధ్యక్షురాలు జ్యోతి మాదిగ, నాయకులు దారి హరీష్, రిత్విక్, అనురాగ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మాదిగ జాతి పెద్దలు మాజీ మంత్రివర్యులు మోత్కుపల్లి నరసింహన్న గారి జన్మదిన సందర్భంగా నిజామాబాద్ జిల్లాలో గౌరవ TMRPS వ్యవస్థాపక అధ్యక్షులు ఇట్కరాజన్న ఆదేశాల మేరకు నిజామాబాద్ జిల్లాలో ప్రభుత్వ పాఠశాలలో కేక్ కట్ చేసి మాజీ మంత్రి మోత్కుపల్లి నరసింహ గారి జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నాం ఈరోజు ఇక్కడ. అలాగే పిల్లల దగ్గర బాలబాలికల మధ్యలో కేక్ కట్ చేసుకొని పిల్లలకు నోట్బుక్స్, పెన్సిల్ ఇవ్వడం జరిగింది. మా మాజీ మంత్రివర్యులు మాదిగ పెద్దలు ప్రతి అంశంలోనూ ప్రతి ఇష్యూలోనూ మా మాదిగలకు తన నిరంతరం ముందుంటూ వర్గీకరణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించి వర్గీకరణ సాధించిన పెద్దన్న ఆయనే భగవంతుని ఆశీర్వాదంతో నిండు ఆరోగ్యాలతో ఉండి ఇంకా ఇలాంటి పుట్టిన వేడుకలు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. జన్మదిన శుభాకాంక్షలు మరొకసారి.
ఓల్డ్ బోయినపల్లి డివిజన్లోని టీచర్స్ కాలనీ మెయిన్ రోడ్డులో రోడ్స్ డ్యామేజ్ అవడంతో రాబో వర్షాకాలం దృష్టిలో పెట్టుకుని, అలాగే బోనాల పండుగ, వినాయక చవితి పండుగల సందర్భంగా డివిజన్లోని ప్రతి కాలనీ బస్తీలలో roads damage, manual repair damage ఉన్న చోట సిమెంట్ చేయించాలని కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ గారు జీహెచ్ఎంసీ అధికారులకు ఆదేశించడం జరిగింది. ఈ కార్యక్రమంలో GHMC engineering department DE Akhil, AE Asha work inspector Srikanth మరియు సీనియర్ నాయకులు టిప్పు యాదవ్, మధు గౌడ్, బీసీ సెల్ అధ్యక్షుడు మట్టి శ్రీనివాస్, మల్లేష్ యాదవ్, ఎస్సీ సెల్ అధ్యక్షుడు బుర్రి యాదగిరి తదితరులు పాల్గొన్నారు. కూకట్పల్లి నియోజకవర్గం బాలానగర్ మండలంలోని 56 మందికి కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను కూకట్పల్లి నియోజకవర్గం MLA Madhavaram Krishnarao, MRO Srinivasarao, RI Nagamani, Begumpet corporator Maheshwari శ్రీహరిలతో కలిసి ఓల్డ్ బోయినపల్లి డివిజన్ కార్పొరేటర్ శ్రీ ముద్దం నరసింహ యాదవ్ లబ్ధిదారులకు చెక్కులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ 119వ డివిజన్ అధ్యక్షుడు ఇర్ఫాన్ భాయ్, జనరల్ సెక్రటరీ మేకల హరినాథ్, సీనియర్ నాయకులు కర్రి జంగయ్య, మట్టి శ్రీనివాస, బుర్రి యాదగిరి, కోమటి బాలరాజు, కుమ్మరి దేవేందర్, రాజు గౌడ్, నాగేష్, రాము తదితరులు పాల్గొన్నారు.